Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్ మీ పేరు?
మల్లేష్ అండి.
మళ్ళీ ఏం చేస్తుంటారండి?
కోకో కోలా కంపెనీలో జాబ్ చేస్తానండి.
జాబ్ చేస్తారు. ఓకేనా, శాలరీ గట్రా అంతా మంచిగానే ఉంటుంది.
బాగానే వస్తుంది, పర్వాలేదండి.
ఎలా ఉంది సార్ ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, ఎలక్షన్ వస్తున్నాయి, నార్మల్గా ఎలా ఉంది ఇప్పుడు ఏపీలో గవర్నమెంట్ సిచ్యువేషన్?
అంటే ప్రజెంట్ బాగానే ఉందండి.
ఈ డెవలప్మెంట్ లేదు, ఓన్లీ సంక్షేమం ఉంది, ప్రజలను సోమరిపోతులు చేసేస్తున్నా అంటారు, వాస్తవమేనా అది?
సోమరిపోతులు అంటే ప్రజెంట్ అదేం లేదండి. ఫస్ట్ ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితేనే తర్వాత పని చెప్పాలి. అతను ఫస్ట్ ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడుతున్నాడు, తర్వాత పని చెప్తాడండి.
ఓకే, మరి రాజమండ్రి అభివృద్ధి ఎలా ఉంది సార్?
రాజమండ్రి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉందండి.
అంటే ఎంపీ భరత్ అన్న నేను రాజమండ్రిని చాలా డెవలప్ చేశాను చెప్తున్నాడు, వాస్తవమేనా? నిజంగా చేశాడు? అసలు డెవలప్మెంట్ ఉందా రాజమండ్రిలో గతంతో పోల్చుకుంటే?
గత ఎంపీలతో పోల్చుకుంటే ఈ ఎంపీ కొద్దిగా బెస్ట్ అండి. గత ఎంపీలు ఎప్పుడు చూసినా ఢిల్లీలో ఉండేవారు, ఇప్పుడు ఈ ఎంపీ కొద్దిగా అందుబాటులో ఉంటున్నాడండి. ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ గత చాలామంది ఎంపీలు చేశారు కానీ అంత ఢిల్లీలో తప్ప ఎక్కడ ఉండేవారు కదండి.
ఇంత మురళీమోహన్ ఉండేవారు ఎంపీగా, మురళీమోహన్కి ఈయనకి కంపేర్ చేసి, ఎందుకంటే లాస్ట్ టర్మ్ ఆయనే ఉన్నారు కదా, ఆయనకి ఈయనకి కంపేర్ చేసుకుంటే what is good అంటే ఏం చెప్తారు?
చెప్పండి, భరత్ బెస్ట్ అండి, బాగానే డెవలప్ చేస్తున్నాడు.
ఏమేం చేస్తారు? ఏమైనా ఐడియా ఉందా మీకు చేసినవి ఏమైనా?
మారంపూడి ఫ్లైఓవర్ రోడ్ చేశారండి, తర్వాత యాపీ స్ట్రీట్, తర్వాత కంబల్చర్ పార్కు కొద్దిగా డెవలప్ చేస్తున్నాడండి.
డెవలప్ చేస్తారు. అంటే మోరన్పూడి ఫ్లైఓవర్ ఇంతకుముందు ఆయన అంటున్నాడు ఇది ఛాలెంజింగ్, ఎవరు తీసుకురాలేదు, నేనే తీసుకొచ్చాను గర్వంగా చెప్తున్నాడు ఆయన. ఆ తీసుకురావడం ఫ్లైఓవర్ వల్ల చాలా యూజ్ ఉందంటారా?
యూజ్ యూజ్ మరి చాలామంది ఇదివరకు అక్కడ యాక్సిడెంట్లు ఎక్కువ జరిగాయండి. మరి ఫుల్ విపరీతం ట్రాఫిక్ అండి, ప్రతి సిగ్నల్కు నిమిషం నిమిషానికి విపరీతం ట్రాఫిక్ ఉండేదండి. దాన్ని మరి ఆయన కష్టపడి తీసుకొచ్చాడండి.
ఓకే, మరి ఇప్పుడు ఆయన ఎంపీ గారు ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయబోతున్నారు రాజమండ్రి సిటీలో, ఎలా ఉంటుంది? గెలిచే అవకాశం ఉందా, ఓడిపోయే అవకాశం ఉందా ఎంపీ? మేడం మీ పేరు?
మంగ.
మంగా. ఏం చేస్తుంటారండి?
నేను శ్రీరామ్ ఫైనాన్స్‌లో చేస్తున్నానండి.
ఫైనాన్స్లో చేస్తున్నారు. ఓకే, రాజమండ్రి అండి మీది?
మాది రాజమండ్రి.
ఓకే, ఎలా ఉందండి రాజమండ్రి డెవలప్మెంట్ అంటే ఏం చెప్తారు?
డెవలప్‌మెంట్ అంటే ప్రత్యక్షంగా కనబడిందైతే ఓకే. బానే ఉందనే చెప్తాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఉండేది ఈ పార్క్ అదిని. కొంచెం అంటే చూడ్డానికది అప్పుడు వచ్చేవాళ్ళం. మళ్ళీ పదిహేను ఏళ్ల తర్వాత మళ్ళీ మేము ఇప్పుడే వస్తున్నాం. ఎందుకంటే ఇప్పటివరకు దీన్ని అలా వదిలేశారు. ఏం పట్టించుకోలేదు. ఈ ఈ సంవత్సరం అయితే కొంచెం చూడడానికది కనిపించింది. ఈ మధ్యకాలంలో అయితే ఇటు రావడానికి కూడా భయపడేటట్టుగానే ఉంది.
ఈ సిటీలో ఇంకేమైనా అట్రాక్షన్ ప్లేసెస్ ఇంకేమైనా తయారు చేశారా?
ఉన్నాయి కదండీ. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర అది ఫుడ్ ఇవన్నీ మా బాగున్నాయండి. కొంచెం అయితే డెవలప్ అయిందని చెప్తాను నేనైతే.
అంటే ఇంతకు ముందు ఉన్న ఎంపీలకి ఇప్పుడున్న ఎంపీలకి డిఫరెన్స్ ఏం గమనించారు? అంటే ఇప్పుడు భరత్ ఉన్నారు, అంతకుముందు మురళీమోహన్ ఉన్నారు, సో అతనికి ఇతనికి లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి ఈ ఫైవ్ ఇయర్స్కి ఏంటి తేడా?
అంటే ఇప్పుడు కనబడని దాంతో పోలిస్తే కనిపించేది ఎక్కువ చెప్తాం కదండి. సో రాజమండ్రి డెవలప్మెంట్ ఉంది కాబట్టి నేను కొంచెం ఎంపీ భరత్ గారు బెటర్ అని అంటాను, బెటర్ అంటాను.
బెటర్ భరత్
అంటే
అంటే ఇంకా మిగతా అంత డెవలప్మెంట్ అనేది కనబడుతుంది అంటారు.
ఓకే కనబడుతుంది.
మరి ఇప్పుడున్న ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది అవకాశం? గెలుస్తారా ఓడిపోతారా? మీకు ఏమనిపిస్తుంది?
డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకొని చెప్పాలంటే భరత్ గారు రావాలి.